హాయ్ అండి, welcome back to our channel PR Kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి ఆగస్ట్ 18th రోజు మండే రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ అయితే లేచాను, నేను ఫాస్ట్గానే లేచాను అనమాట. నేను వచ్చేసి 6:30 ఆ టైంకి అయితే లేచాను. ఇంకా వర్షం వస్తూనే ఉందన్నమాట. సండే మొదలుపెట్టింది వర్షము, ఈవినింగ్ గ్యాప్ ఇచ్చిందనమాట. 5:30 నుంచి ఒక 7:30 వరకు గ్యాప్ ఇచ్చి మళ్ళీ కంటిన్యూ అయితే అయిపోయిందనమాట. నేను ముందే అనుకున్నా నెక్స్ట్ డే కనుక అంటే మండే కనుక రెయిన్ పడితే మా మైకన్ స్కూల్కి పంపించొద్దు అని చెప్పేసి అయితే ముందే ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా అలాగే వర్షం వస్తుందా రాదా అన్నట్టుగా 6:30కి లేచి చూస్తే వర్షం వస్తూనే ఉందని చెప్పేసి ఇంకొక గంట అయితే పడుకుని 7:30కి అయితే లేచాను అనమాట. ఇంకా ముందు రోజే నేను పడుకునేసరికి కొంచెం రైస్ అయితే మిగిలింది. ఇంకా అందుకని చెప్పేసి ఎక్స్ట్రాగా మినపప్పు కానీ ఇవేమీ నానబెట్టుకోలేదనమాట. టిఫిన్ చేద్దాం అని చెప్పేసి రైస్ ఉంది కదా, ఒకవేళ నేను ఏదైనా టిఫిన్ చేశాను అనుకోండి ఈ రైస్ ఆఫ్టర్నూన్ వరకు ఉంచేసేయాలి, అది అలా ఉంచేస్తే పాడైపోతుంది, ఎందుకులే పులిహోర చేసేద్దాము అని చెప్పేసి అయితే వదిలేసాను అనమాట. అన్నీ రెడీగానే ఉన్నాయి, పల్లీలు ఉన్నాయి, చింతపండు అయితే లేదనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తేనేమో నిమ్మకాయలు ఉన్నాయి, నిమ్మకాయ పులిహోర అయితే చేసేద్దాం అని చెప్పేసి అయితే ఇంక ఇవి తీసి పక్కకైతే పెట్టుకున్నాను. నేనైతే సేమియా చేశానండి, పులిహోర ఒక్కటే సరిపోదు కదా అని చెప్పేసి అయితే కొంచెం సేమియా చేశాను. మళ్ళీ ఇలాగే చేశాను అనమాట. సగ్గుబియ్యం ఎక్కువ వేసాను. ఈ చిన్న సగ్గుబియ్యం నాకు తేడా తెలియట్లేదండి, తెలియకపోవడం వల్ల కొంచెం ఎక్కువ వేసేస్తే అది సగ్గుబియ్యం పాయసం అయితే అయిపోతుంది. ముందు రోజు కూడా అలాగే చేశాను, ఇంక ఈ రోజు కూడా అలాగే అయిందనమాట. ఇంక టీ అయితే వేడి చేసుకున్నానండి. ఫస్ట్ వేడి చేసుకున్నాను అనమాట. అది నేను తాగడం మర్చిపోవడం వల్ల చల్లగా అయిపోయింది. ఇంక అందుకని చెప్పేసి మళ్ళీ అయితే టీ వేడి చేసుకుని తాగేశాను. అప్పుడు మొత్తం పనులన్నీ అయిన తర్వాత మా అమ్మాయి గారికి అయితే లేపి అప్పుడు వాడికి బ్రష్ అదంతా చేయించాను అనమాట. ఎలాగే సెలవే కదా అని చెప్పేసి కొంచెం లేట్గానే లేపాను. ఇంకా వాళ్ళు లేచేదానికంటే ముందు నేను టీ అయితే తాగేస్తున్నాను అనమాట. నేను టీ తాగేసిన తర్వాత వాడికి లేపి టిఫిన్ అంతా తినిపించేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేస్తున్నాను. నైట్ చేసిన ఎగ్ ఫ్రై అయితే మిగిలిపోయిందనమాట. పులిహోరతో పాటు నేను ఎగ్ ఫ్రై అయితే తినేసాను. డాడీకి పులిహోర పెట్టినప్పుడు ఏంటిది ఇలా ఉందని చెప్పేసి అయితే అడిగారు. సేమ్ ఎక్స్ప్రెషన్ అనమాట. నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను అని చెప్పేసి అయితే డాడీ అన్నారు, కానీ నేను వేసాను. వేసినా సరే చాలా చప్పగా ఉందన్నమాట, ఉప్పే లేదు. ఇంకా అలాగే డాడీ తిన్నారనమాట కొంచెము. ఇంకా నేను కూడా అలాగే బాగాలేదు అనుకుంటూనే కొంచెం సాల్ట్ అంతా వేసుకుని అయితే తినేసాను అనమాట. ఇంక ఇక్కడ హెడ్ బాత్ ఎందుకు చేశానంటే కనుక మా ఇంటి దగ్గర ఒకరైతే చనిపోయారనమాట. ఇంకా వాళ్ళని తీసుకెళ్తున్నారంటే ఇంకా అక్కడికైతే వెళ్ళి వచ్చిన తర్వాత నేను టిఫిన్ చేసేసిన తర్వాత కొంచెం డ్రెస్ వేరేదంతా వేసుకుని స్వెటర్ అదంతా తీసేసి వేరే డ్రెస్ వేసుకుని వెళ్ళాను అనమాట. ఇంకా వెళ్ళి వచ్చి రాగానే హెడ్ బాత్ అయితే చేసిన తర్వాత అప్పుడైతే ఇంట్లోకి వచ్చాను అనమాట. ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా పనులు అయితే చేస్తున్నాము. ఈలోపు చెల్లి అయితే కొన్ని గిన్నెలు అవి ఉంటే మా మహిగాని ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళానండి. ఇంకా వాడిని చూసుకుంటూ కొన్ని గిన్నెలు ఉంటే బయట పెట్టేసి అవన్నీ కూడా తనకు కడిగేసింది అనమాట.
ఇంక ఇక్కడ నేను మా మయ్యగారిని అయితే ముందు స్కూల్కి పంపించేద్దాం అని చెప్పేసి అయితే అనుకున్నాను కదా. ఇంకా వాడికి కావాల్సిన లంచ్ బాక్సు, స్నాక్స్ బాక్స్ ఇవన్నీ కూడా కడిగేసుకుని ఒక పక్కకి అయితే ఉంచేసాను అనమాట. ఇంక ఇవన్నీ అయితే తడారిపోయినాయి, ఇంకా ఎలాగ పంపించట్లేదు కదా, ఒక చోట సర్ది పెట్టేస్తే సరిపోతుందని చెప్పేసి ఇంకా అవన్నీ సర్ది పెట్టేశాను అనమాట. మేము మా వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి 9కి వెళ్తే మేము ఇంటికి వచ్చేసరికి 11:30 అయితే అయిపోయిందండి. అక్కడ మేము 2.5 అవర్స్ అలానే ఉన్నాము. ఇప్పుడు ఎవరైతే చనిపోయారో ఆవిడ వచ్చేసి మా పాస్టర్ గారి వాళ్ళ అక్కగారు అనమాట. అయితే వాళ్ళ కొడుకేమో బయట ఉంటారు, బయట దేశంలో ఉంటారు. ఆమె సండే రోజు చనిపోతే ఆయన వచ్చేసరికి మండే అయిందనమాట. అక్కడ నుంచి అమలాపురం అయితే వచ్చారు. ఇంకా కొంచెం లేట్ అవడం వల్ల మేము అక్కడ ఆయన వచ్చే వరకు అయితే ఉన్నాం అనమాట. మేము ఒక్కరమైనా కాదు, అందరూ అక్కడే ఉన్నారు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ వచ్చేసి కుక్కర్లో రైస్ అలాగే పప్పు అయితే పెట్టేశాను. ఇంకా అవి అయ్యేలోపు ఇక్కడ బట్టలు అయితే సెపరేట్ చేశాను అనమాట. వర్షం పడుతూనే ఉంది కదా, మా మహిగడికి సంబంధించిన కొన్ని బట్టలు అయితే లేవన్నమాట. అలాగే చిన్న చిన్న ఇన్నర్ వేర్స్ డాడీవి అవన్నీ కూడా లేవన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఆ బట్టలు అయితే తీసాను. ఇంకా నేను వచ్చి ఫ్రెష్ అయిపోయిన తర్వాత మా మహిగడికి కూడా స్నానం అయితే చేయించేసి పిల్లకైతే వేసానండి. ఇంకా స్టవ్ మీద అయితే ఇవి పెట్టేశాను కదా. ఇంకా నేను బట్టలు అవన్నీ తీసుకుని మా మహిగడికి స్నానం అంతా చేయించేసి తీసుకొచ్చేలోపు రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా రైస్ అయితే ఆఫ్ చేసాను. కుక్కర్ కూడా పప్పు విజిల్ చల్లారిపోయిందనమాట. అదే విజిల్ వచ్చి ఉండిందనమాట. సరేలే చల్లారిద్ది కదా అని చెప్పేసి అయితే సైడ్కి పెట్టాను. ఇంక బట్టలు ఉన్నాయి కదండి, ఇంక ఇవన్నీ తీసుకెళ్ళిపోయి మిషన్లో వేయాలన్నమాట. దానికంటే ముందు మీకు ఇల్లు అంతా చూపిస్తాను చూడండి. 3 డేస్ అనమాట. 3 డేస్గా మేము అసలు ఇంట్లో ఒక్క వర్క్ కూడా సరిగ్గా చేసుకోలేదు. జస్ట్ ప్రేయర్కి వెళ్ళే వాళ్ళము, వచ్చేవాళ్ళము. ఎందుకంటే అక్కడే లంచ్ డిన్నర్ కదా, జస్ట్ వెళ్ళే వాళ్ళము వచ్చేసేవాళ్ళము అనమాట. ఇల్లంతా కూడా కొంచెం గజిబిజిగా బట్టలు ఎక్కడవక్కడ ఉన్నట్టుగా అయితే ఉండింది. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మేము శుక్రవారం, శనివారం, ఆదివారం అంతా కూడా ప్రేయర్కి వెళ్ళి రావడంతోనే మాకు సరిపోయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చి రాగానే ఉన్న డ్రెస్సులు, వేసుకెళ్ళిన డ్రెస్సులు తీసేసి చైర్లో వేసేయడం, లేదంటే బుట్టలో వేసేయడం తప్ప మిగిలింది సర్దుకునే పనే చేయలేదన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇల్లంతా కొంచెం గజిబిజిగా ఉంది. నేను ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మాయి గారికి స్నానం చేయించి నేను ఫ్రెష్ అయ్యి అలాగే రైస్ ఇవన్నీ పెట్టుకుని బట్టలు ఏవేవైతే వాష్ చేయాలో అవన్నీ సెపరేట్ చేసుకునేసరికి 12:30 అయితే అయిపోయిందనమాట. ఇంక ఇక్కడ ఇదిగోండి చెల్లి గిన్నెలు కడిగిందని అయితే చెప్పాను కదా, ఇంక ఈ గిన్నెలు అయితే బయట ఉన్నాయన్నమాట. నేనైతే మిషన్లో బట్టలు అయితే వేసానండి. బట్టలు వేసేసిన తర్వాత ఇంక ఇప్పుడు పప్పు అయితే విజిల్ చల్లారిపోయింది. ఇంకా దాన్ని అయితే తీసేసి తాలింపు అయితే వేసాను అనమాట. సాల్ట్, ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ కలిపేసుకుని కొంచెం పలచగానే చేశాను. తక్కువ పప్పు ఉండిందనమాట, అందుకని చెప్పేసి కొంచెం పలచగా చేసి ఇంక ఇక్కడ అప్పడాలు వేయించడానికి అయితే ఒక పక్క ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా మా ఇంట్లో ఏమేమి రకాల చిప్స్ అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా వేసాను అనమాట. ఇంక ఇక్కడ అందరం కూర్చుని భోజనం చేద్దాము అని చెప్పేసి అన్నీ ఒక చోటే పెట్టుకున్నాము. ఈ లోపు డాడీ కూడా వచ్చారనమాట. ఇంకా డాడీ కూడా వస్తే చెల్లెమో డాడీకి భోజనం పెడుతూ ఉంది. నేను మా మయుడు కలిసి అయితే తినేస్తాం అనమాట ఇక్కడెక్కడ.
నిజంగా పప్పు వంకాయ అయితే చాలా బాగా కుదిరిందండి. మనం చేసేలా చేస్తే పప్పు వంకాయ చాలా బాగా టేస్టీగా వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ మేము తింటూ ఉన్నాము. ఈ లోపు అమ్మ కూడా కాల్ చేశారు. డాడీ ఫోన్కే చేశారనమాట. కరెక్ట్గా డాడీ ఆ టైంకి ఇంటికి వచ్చారని చెప్పాను కదా. ఇంకా అమ్మతో కూడా మేము మాట్లాడేస్తూ ఉన్నాం అనమాట. మా మహిగాని అయితే చూస్తూ మా మహిగారితో మాట్లాడుతూ ఉన్నారమ్మ. ఇంక ఇక్కడ నేనైతే భోజనం చేసేస్తున్నాను. అప్పుడే తలస్నానం చేసి అంతా ఉన్నాను కదా. అప్పటికొచ్చేసి ఒక 1.5 hour 145 minutes అలా అవుతుంది. ఇంకా తలకంతా కూడా కొంచెం క్లాత్ అది కట్టేయడం వల్ల కొంచెం వెట్టగానే ఉండిందనమాట. ఫుల్ చన్నీళ్ళు చేశానేమో చలి పెట్టేసింది అనమాట. మేము వెళ్ళేటప్పుడు అలా అనుకోలేదు, వెళ్ళి చూసేసి వచ్చేద్దాం అనుకున్నాం. కానీ వెళ్ళి చూసినా సరే, వెళ్ళి బాడీని టచ్ చేసినా సరే హెడ్ బాత్ చేయాలని చెప్పేసి మా పక్కింటి అమ్మమ్మ చెప్పేసరికి ఇంకా చన్నీళ్ళతోనే స్నానం చేసామన్నమాట. ముందే తెలుసుంటే కనుక హీటర్ అదంతా పెట్టుకునేవాళ్ళం. ఇంకా అదంతా తెలియకపోవడం వల్ల చన్నీళ్ళతో స్నానం చేసాము ఇంక ఇక్కడ. అందుకని చెప్పేసి హెయిర్ కొంచెం వెట్గా ఉండడం వల్ల హెయిర్ బ్యాండ్ అయితే పెట్టేసుకుని భోజనం అయితే చేస్తాము. ఇంక ఇక్కడ అందరం భోజనం చేసిన తర్వాత మా మహిగడైతే వాళ్ళ పిన్నికి హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అక్కడ భోజనం ప్లేట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకెళ్ళి కబోర్డ్లో పెట్టడంలో హెల్ప్ చేస్తూ ఉన్నాడు. మేము భోజనం అంతా అయ్యేసరికి బట్టలు అయితే అయిపోయినాయండి. ఇంక వచ్చేసి ముందు రోజు దండం మీద వేసిన బట్టలన్నీ ఉంటే అవన్నీ కూడా తీసేసి చీరలు అయితే వేసేసి ఇంకా బట్టలన్నీ కూడా నేను దాన్ని మీద అయితే ఆరేస్తాను. ఇంక ఈవినింగ్ అయితే కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకున్నామండి. ఇంకా రెస్ట్ తీసుకున్న తర్వాత ఇంక ఇవిగోండి మా చెల్లె అయితే వాకలు తుడిచేయడం అయితే స్టార్ట్ చేసిందనమాట 3 ఆ టైంకి. ఇంక ఇవిగోండి నేను బట్టలు అయితే ఆరేసేసి తలంతా కూడా చిక్కు తీసుకోలేదు కదా, ఇంకా చిక్కు తీసుకుని జడైతే వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ కొంచెం ఎడిటింగ్ వర్క్ అదంతా ఉంటే భోజనం అయ్యి బట్టలన్నీ ఆరేసిన తర్వాత ఇంకా ఎడిటింగ్ వర్క్ అంతా ఫినిష్ చేసుకుని ఇంకా అప్పుడైతే ఈవినింగ్ బ్లాగ్ స్టార్ట్ చేస్తాను నేను. అదంతా మీకు ఏం చెప్పలేదు, ఎందుకనంటే కనుక అది ఫర్దర్గా వీడియోలో చెప్తాను, మీరే చూసేయండి. ఇంక ఇక్కడ మా మహిగారిని పడుకోబెట్టిన తర్వాత నేను వీడియో ఎడిటింగ్ వర్క్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఈలోపు వాడు లేచి పడుకుని లేచి ఫుల్ ఏడ్చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక ఈలోపు నేను టీ తాగేసరికి మా మహిగారు లేస్తాడండి. అదేంటో నాకేం అర్థం కాదు. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం సేపు షాపింగ్కి, అంటే షాపింగ్ అంటే పెద్ద షాపింగ్ కాదు, కొంచెం స్నాక్స్ కోసం అని చెప్పేసి వాడిని అటు ఇటు వెళ్ళి తీసుకెళ్ళి ఇంక మళ్ళీ ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంట్లో పనులన్నీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకెక్కడ పని అక్కడే వదిలేసానండి పొద్దున్న, ఎందుకంటే కనుక వీడియో పెట్టలేదన్నమాట. నేను వీడియో ఒకటి షెడ్యూల్ చేసుకోలేదు, లాంగ్ వీడియో, ఇంకా అందుకని చెప్పేసి ఎక్కడొక్కడైతే వదిలేసి ఇంక ఇక్కడ ఈవినింగ్ పని అయితే స్టార్ట్ చేస్తున్నాను అనేది చెప్పాను కదా. ఇంకా గిన్నెలు సర్దేదంతా ఉంటే ఇంకా గిన్నెలు సర్దేవి ఫస్ట్ మార్నింగ్ కడిగినవి ఏ గిన్నెలు అయితే ఉన్నాయో అవన్నీ అయితే సర్దేసుకుని, ఇంకా అవన్నీ సర్దేసిన తర్వాత ఇంక ఈరోజు కడగాల్సిన గిన్నెలు ఏవైతే ఉన్నాయో అవి ఇంట్లోనే కడిగేసానండి. నేను షింక్లో గిన్నెలు కడగడం అనేది ఆపేసి చాలా రోజులైతే అయిపోయిందనమాట. ఒక 5-6 మంత్స్ ఏమో అవుతుంది షింక్లో గిన్నెలంతా కడిగి. ఇంకా అలవాటు పోవడం వల్ల నాకు ఫుల్ బ్యాక్ పెయిన్ అయితే వచ్చిందనమాట. అస్సలు నిలబడి నేను గిన్నెలే కడగలేకపోయాను. ఇంక ఇక్కడ చూడండి మా షింక్ ఎంత కిందకిందో, నేను ఎంత వంగి కడుగుతూ ఉన్నాను అనేది. ఇంకా ఎలా అయితే కష్టపడి అయితే ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి సైడ్కి అయితే పెట్టేశాను అనమాట. ఒక పక్క గిన్నెలు కడుగుతూనే ఇంకొక పక్క వచ్చేసి వంట ప్రాసెస్ అయితే చూసుకుంటున్నాను అనమాట. గిన్నెలన్నీ కూడా నీట్గా అయితే కడిగేసుకుని ఇంకా షింక్ కూడా వాష్ అయితే చేస్తాను. ఇంక ఇదిగోండి గిన్నెలు కడుగుతూనే వంట పని అయితే చేస్తాను కదా, రైస్ అయితే అయిపోయిందనమాట. ఇంకా పక్కన వచ్చేసి బెండకాయ కర్రీ అయితే చేస్తున్నాను, బెండకాయ పులుసు చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇక్కడ అలాగే మా మైగాడు అయితే కిచెన్లోకి వచ్చాడనమాట. డాడీ కొన్ని కూరగాయలు తీసుకొస్తే ఆఫ్టర్నూను అవి సర్దలేదనమాట. ఇంకా మా మైగాడితో అయితే ఇవన్నీ సర్దిస్తున్నాను. కూరగాయలు సర్దే పని ఏమైనా ఉంది అంటే కనుక మా మైగాడికి చెప్తానండి. చిన్న చిన్న ఆయిల్ ప్యాకెట్స్ కానీ లేకపోతే కిరాణా ఏదైనా చిన్న ఓపెన్ బయటకి ట్రాన్స్పరెంట్గా కనిపించేవి ఏమైనా కూరగాయలు అవి ఉంటే కనుక వెజిటేబుల్స్ కానీ లేకపోతే గ్రాసరీ ఉంటుంది కదా, అవన్నీ కూడా మా మైగాడితో సర్దిస్తాను అనమాట. వాడికి కొంచెం ఐడియా ఉంటుంది అవన్నీ చెప్పేసి ఇంకా వాడితో అయితే సర్దిస్తున్నాను. ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ వాడు సర్దేశాడు అనమాట. ఇంక ఇక్కడ నేనైతే కరివేపాకు అంతా కూడా దూసేసుకుని బాక్సులు అయితే వేసేసి ఇంకా మా మైగాడిని అయితే పడుకోబెట్టేశాను.
హాయ్ అండి, వంట అంతా అయిపోయిందనమాట. స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను. ఇంకా మా వారైతే ఫోన్ చేస్తే ఇంకా మాట్లాడుకుంటూ ఇంకా ఈ ఖాళీ రూమ్లోకి అయితే వచ్చానమాట. అసలు ఈవినింగ్ అంటే ఈవినింగ్ నేను బట్టలు అవన్నీ ఆరేసాను కదా, దాని తర్వాత ఏమైందంటే ఫోన్లో స్టోరేజ్ అయిపోయిందనమాట. మొత్తం నాది 128 GB memory అయితే 128 GB కూడా ఫుల్. మా అమ్మాయి గారి ఫొటోస్ ఏంటి, వీడియోస్ ఏంటి, ఇవన్నీ ఫుల్ అయిపోవడం వల్ల అసలు నేను వ్లాగ్ ఇంకా ఒక్క సెకండ్ కూడా నాకు వీడియో రికార్డ్ చేయడానికి అవ్వలేదన్నమాట. నెక్స్ట్ మళ్ళీ అదంతా నేను ఆ పక్కకు పెట్టేసి ఇంకా షాప్కి వెళ్ళాము, తీసుకొచ్చాను మా అమ్మాయి గారిని. కొంతసేపు ఆడించాను, పడుకోబెట్టాను. షాప్ దగ్గరికి వెళ్ళినప్పుడు మంచిగా చాలా మంచి మంచి విషయాలు జరిగాయి, కానీ వీడియో తీయడానికి లేదు. ఇంకా అందుకని చెప్పేసి నేను అది మీకు ఏం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు అనమాట. ఇంకెక్కడ అయితే ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా అమ్మాయి గారిని పడుకోబెట్టిన తర్వాత వాడు 4కి పడుకున్నాడు. ఎందుకంటే మేము మార్నింగ్ 4కి పడుకోవడానికి టైం ఎలా అయ్యిందనేది నేను చెప్తాను అనమాట. మార్నింగ్ మా ఇంటి దగ్గర ఒకరు చనిపోయారు, వాడిని సమాధి కార్యక్రమం దగ్గరికి అయితే వెళ్ళామని చెప్పాను కదా. అదంతా వచ్చిన తర్వాత 11:30 అయింది. నేను హెడ్ బాత్ అంతా చేసి ఇంట్లోకి వచ్చి వంట స్టార్ట్ చేసి వంట అయ్యేసరికి 12:30 1 అయితే అయిందనమాట. ఇంకా బట్టలు వేసాను కదా, భోజనం చేసిన తర్వాత బట్టలన్నీ ఆరేసి దాని తర్వాత మేము షాప్కి అంతా వెళ్ళి తిరిగి వచ్చేసరికి 2:30 అయితే మా అమ్మాయి గారితో 1.5 అవర్ అలా టైం స్పెండ్ చేస్తే వాడు పడుకునేసరికి 4 అయితే 4 నుంచి నేను వీడియోలో ఉన్న వీడియోస్ అంతా రా వీడియోస్ అన్నీ డిలీట్ చేసుకుంటూ ఇంకా ఇంటర్నల్ స్టోరేజ్ అంతా క్లీన్ చేసుకుంటూ వచ్చేసరికి ఈవినింగ్ 6 అయితే అయ్యింది. మొత్తం నాకు అవసరం లేని వీడియోలు అన్నీ డిలీట్ చేసుకుని ఏం అవసరం అవి మాత్రమే ఉంచుకొని చేస్తే అంతా 2 అవర్స్ పట్టిందనమాట. కొన్ని వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చేది ఉంటే వాటిని కూడా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చుకున్నాను. రేపైతే లాంగ్ వీడియో అయితే వస్తుంది అనమాట. అంటే మీరు ఈ వ్లాగ్ తర్వాత ఎప్పుడో చూస్తారు, అప్పుడైతే లాంగ్ వీడియో వచ్చేసి ఉంటుంది. ఒక 3 డేస్ అయితే నేను లాంగ్ వీడియోస్ కూడా పెట్టలేదు. శనివారం, ఆదివారం, సోమవారం. ఈరోజు కూడా మూడు వీడియోస్ అయితే పెట్టలేదు కదా, అవన్నీ కూడా వాయిస్ ఓవర్ ఇచ్చుకుని షెడ్యూల్ అయితే చేసుకున్నాను అనమాట. అప్పుడు ఇంట్లోకి వెళ్ళి గిన్నెలన్నీ కడుక్కుందాం అనుకునేసరికి కరెంటు పోయింది. ఇంకా నిలబడి గిన్నెలన్నీ కడుక్కున్నాను అనమాట. ఇంకా దానికే నాకు ఎక్కువ టైం పట్టేసింది. ఎందుకంటే నిలబడి గిన్నెలు కడిగేది నాకు అలవాటు తప్పిపోయింది అనమాట. అలవాటు తప్పిపోవడం వల్ల ఫుల్ బ్యాక్ పెయిన్. ఎందుకంటే మా షింక్ మీరు చూసింటే కనుక షింక్ ఏమో కింద ఉంటుంది, నేనేమో కొంత హైట్గా ఉన్నాను, ఒంగుని కడగాలి ఇలాగ. అందుకని చెప్పేసి కొంచెం అయితే కష్టమైపోయింది. పొద్దున్నుంచి ఇదే స్వెటర్ వేసుకున్నాను ఉన్నావా అని అనుకోవద్దు. ఆఫ్టర్నూన్ తీసాను అనమాట. బయటికి వెళ్ళేటప్పుడు అలా తీసి మళ్ళీ ఇంటికి వచ్చాకైతే వేసుకున్నాను, చలెట్టేస్తుందని చెప్పేసి. ఫుల్ గాలి అనమాట, వర్షం రావట్లేదు కానీ గాలి అయితే వేసేస్తుంది. ఇంక ఇప్పుడు మా మహిగారు ఆడుతూ ఉన్నాడు, నేనైతే మా వారితో ఫోన్ అయితే మాట్లాడేశాను. ఇంక ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి అయితే ఫుడ్ తినేసేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి 9 అయితే అయిపోయింది. ఇంకా రేపు మా మహిగారిని స్కూల్కి వర్షం రాకపోతే పంపిస్తాను, వర్షం వస్తే మాత్రం అయితే పంపించను, ముందే చెప్పేస్తున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇంకా నా వీడియో ఎడిటింగ్ వర్క్ అంతా అయిపోగానే నేనైతే భోజనానికి వెళ్ళిపోయానండి. ఇంక ఇదిగోండి బెండకాయ అలాగే ఈ పచ్చడి అయితే వేసుకుని తినేసాను అనమాట. తినేసిన తర్వాత కొన్ని గిన్నెలే ఉన్నాయన్నమాట. డాడీ కూడా భోజనం చేసాక ఇంకా ఎక్స్ట్రా రైస్ కర్రీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ అయితే తీసేసి గిన్నెలన్నీ కూడా షింక్లు అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కొన్ని గిన్నెలే ఉన్నాయి కదా అని చెప్పేసి మొత్తం గిన్నెలన్నీ కూడా చక్కగా అయితే వాష్ చేసేసుకుని మొత్తం కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇలా అయితే చేసుకుని అప్పుడైతే ఒకసారి అయితే నీట్గా అయితే తుడిచేసుకున్నాను. నెక్స్ట్ డే మా అమ్మాయి గారిని ఎలాగైనా స్కూల్కి పంపించాలని చెప్పేసి మొత్తం అంతా ప్రిపేర్ చేసేసుకుని అయితే పడుకుని పోయాను అనమాట. ఇంక ఇక్కడ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక డెఫినెట్గా అయితే లైక్ చేయండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye. Good night.